నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నా లైఫ్ అంతా క్రిమినల్స్ ని పట్టుకుంటూనే గడిపాను ఎవరైనా తప్పు చేస్తే వదిలిపెట్టను కనికరం లేకుండా ఎంతో మందిని నేను కాల్చి చెప్పాను కానీ ఒక్కడిని కాల్చాల్సి వచ్చినప్పుడు చాలా ఆలోచించాను వాడి క్రిమినల్ అని తెలుసు అయినా ఎందుకో వాడిని చంపాలనిపించలేదు నా పోలీస్ మైండ్ వాడిని చంపమని చెప్తుంది కానీ నా మనసు వద్దంటుంది ట్రిగర్ నొక్క బుద్ధి కాలేదు గోవాలో నాకు ఒక క్రిమినల్ తగిలాడు బచ్చగాడు కొడితే పాతికేళ్ళు ఉండవు వాడి లవ్ స్టోరీ గురించి మీకు చెప్పాలి కారుతున్న ఈ రత్నం వెనక ఒక కథ ఉంది ఆ కథలో ప్రేమ ఉంది వాడికి అంటే భయం కానీ అమ్మాయి అంటే ప్రాణం చర్చ అంత ప్రాణం హిస్ నేమ్ ఇస్ కామా కేసు మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంచిరా రైట్ తయారయ్యావు ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి అవదా రౌడీ షీట్ ఓపెన్ ఎరా రౌడీ అవుతావా ఆల్రెడీ అలాగే పెరిగా అలాంటి వాళ్ళతో తిరిగా పళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగం బుద్ధిగా పని చేసుకో సార్ మా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేలు శాలరీ ఇస్తారు సార్ ఏం జరిపోతే సార్ అమ్మ నాన్న బెల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా రాదు అప్పుడు మీరు ఏం చేస్తారు జాల్ని బాగా చేస్తారు ఇంక నెలంతా మీరు తినే బిర్యానీలకి టీలకి జాలని వాడాలా లేదా సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ లో ఉంది సార్ నేను ఇక్కడ ఉండి చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు బయటికి వెళ్ళి పెద్దవే వేసుకుంటా ఏం చేస్తాం తెలియదు సార్ పెద్దవే వేస్తాం అందుకే బతికిపోతున్నావు కొడక సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్కి కి చేతిలో దండం పెడుతున్నా ఇప్పుడు మీరు నాకైనా ఫేవర్ చేయాలనుకుంటే ఓపెన్ చేయండి దానివల్ల నాకు మార్కెట్లో సీన్ వస్తుంది చెప్పాల్సింది చెప్పా తర్వాత నీ కర్మ ఆ ఫోటో ఫోటో సార్ జీవితం అంతా కష్టపడింది దీనికోసం నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ లాస్ సార్ మళ్ళీ కనపడ్డప్పుడు మారానని చెప్పో సైకిల్ బోని పద ఆ పిల్లల్ని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు వాడి క్లోజ్ ఫ్రెండ్ పేరు పోలీసులు ఏమంటారు తప్పైపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ చేయవని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ వేసి ఇంత పెద్ద సోల్ లెటర్ తెలుసా చూపించవే అయ్యో దెగెట్ ఏంటైతే ఇంత చెన్నగా ఉంది ఆ జీరోస్ అన్నం అంతే ను బాగా సంపాదించాలి ఆ సంపదను మన వాళ్ళందరికీ పంచాలి నెక్స్ట్ నెక్స్ట్ ఫిక్స్ అంతే అవునా సూపర్ రా సూపర్ తో మాట్లాడవా రా పద గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్లు ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇస్్రైలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు అంజనా వాగటార్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు రండేలా నుంచి ప్లాన్ చేస్తున్నా ఆ దిస్ ఇస్ మై డ్రీమ్ రా నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి నీకు ఏది కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్ గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుండకూడదు ఎస్పెషలీ Эй, Никол! Эй! Майк, Никол! Ну вы чупистали, им नाम क्या है तेरा? तेरा नाम क्या है? क्या करता है? तू क्या करता है? नेंटबुकोसों ए दाइनाचेस्टा नेंन कुड़ा पानी का वाला इस्तबा डलीवरी वा? की पदिस्ता टेन परसेंट चल कार को मैंने बाइक में रखता वीड पेरे रोड्रिगुस టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాడిని పికప్ చేసి దంద రన్ చేయటం వీడికి అలవాటు కలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడు కంట్రోల్లో ఉంటాయి వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాలని మన కుర్రోడిని అక్కడ కట్టేశారు వాడి పేరేంటి చైకో చికో ఆడేనా చికో ఆడే అయ్యి ఉంటాడు సరే సరే ఐటూడు మార్చు ఐటూడు